హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషో నుంచి చాలా చక్కని సారీస్ అయితే కనుక షేర్ చేయడానికి బోలెడన్ని కలెక్షన్స్ని మీ వరకు తీసుకొచ్చాను. చక్కగా ఫ్యాన్సీగా కట్టుకోవచ్చు. అండ్ ఈ రాబోయే దివాళీ కూడా మీకు అయితే కనుక తప్పకుండా ఈ సారీస్ అన్నీ కూడా యూజ్ అవుతాయి. దివాళీ తర్వాత కూడా యూజ్ అవుతాయి. అండ్ మనందరికీ కూడా తెలుసు, ఆ, మనకైతే కనుక ఈ మంత్ అక్టోబర్ ఫోర్త్కి మహా దివాళీ సేల్ కూడా వస్తుంది. సో హ్యాపీగా అయితే కనుక మీరు ఇంకా అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు డిఫరెంట్ కేటగిరీస్ మీద మనకి ఇది అప్లై అయి ఉంది కాబట్టి ఈ ఆఫర్ అనేది బెస్ట్ ప్రైస్లో అయితే కనుక తీసుకోవచ్చు. అండ్ నేను వేసుకున్నటువంటి శారీ అయితే కనుక ఆల్రెడీ నిన్న నేను మీకు పోస్ట్ చేసిన శారీ ఏనండి. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా ప్రజెంట్ చేశాను, ట్యాగ్ చేశాను. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా తీసుకోవచ్చు. చాలా బాగుంది. సైడ్లో కూడా ఒక ఫోటో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చింది అనుకుంటే కనుక మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. నేను కింద అయితే కనుక మన కామెంట్ బాక్స్లో కూడా ట్యాగ్ చేస్తానండి. సో క్లిక్ చేస్తే మీరు హ్యాపీగా అయితే కనుక శారీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్స్ ఉన్నాయి, కట్టుకుంటే కూడా చాలా ఫ్యాన్సీగా చాలా చాలా బాగుంది. మన ఫస్ట్ శారీ అండి. శారీ అయితే కనుక చాలా బాగుండింది అనమాట. మంచి సాటిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే మొత్తం స్టోన్ వర్క్ అంతా కూడా వచ్చింది, బాగుంది. సో ఓపెన్ చేద్దాము శారీ అయితే కనుక. Nice sari, nice design. And ఎప్పుడైతే కనుక బాగా ట్రెండింగ్లో ఉంది. చెప్పాలా మీకు దీంతో ఇంకొక ఐడియా అయితే కనుక క్రాప్ టాప్ లాగా కానీ గౌన్ లాగా కానీ హల్దీ ఫంక్షన్స్కి కానీ చేయించుకోండి అండి. చాలా రిచ్ లుక్ ఉందన్నమాట. క్వాలిటీ అయితే next level, next level, next level అంతే. ఇంకా ఎన్నిసార్లు చెప్పానంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి స్టోన్ వర్క్లో బార్డర్ అయితే కనుక వచ్చి మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి. అండర్ బడ్జెటే ఉండింది. ఇంకా చెప్పాలంటే నేను ఇందాక చెప్పినట్లు మీరు శారీగాను కట్టుకోవచ్చు, శారీగా బోర్ అయితే కూడా కన్వర్ట్గా కూడా చేసుకోవచ్చు. మంచి కాంట్రాస్ట్లో అయితే కనుక పింక్ కలర్ ఫ్లవర్స్తోని ఎంత అట్రాక్టివ్గా ఉందో కూడా మీరు చూడొచ్చు శారీ అనేది. సో హైలీ రికమెండ్ చేస్తానండి నేను పర్సనల్గా కూడా. మీరు పింక్ బ్లౌజ్తో కూడా చక్కగా వేసుకోవచ్చు. స్టోన్ వర్క్తో మంచి ఫ్యాన్సీ వేర్గా అయితే కనుక వస్తుంది. పార్టీస్కి వీటన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. So two in one concept అనుకోవచ్చు మీరు. మంచి క్వాలిటీ సాటిన్లో చాలా సాఫ్ట్ మెటీరియల్ పైన స్టోన్ వర్క్లో అయితే కనుక వచ్చిన ఆ, మనకి ఈ పర్టికులర్ న్యూ క్యాటలాగ్ అండి మీషోలో. కావాలనుకునేవారు చూసుకోండి. బ్లౌజ్ అయితే కనుక అటాచ్డ్లోనే మనకైతే కనుక పింక్ కలర్ మీద వచ్చింది. ఎగ్జాక్ట్గా ఈ ఫ్లవర్కి అయితే కనుక సరిపోయేటటువంటి కలర్ కాంబినేషన్ పైన ఎయిటీ సెంటీమీటర్లో సాటిన్ మెటీరియల్లో వచ్చిందండి. హైలీ రికమెండెడ్. కడితే నెక్స్ట్ లెవెల్ ఉండాలి. చాలా బాగుంది. స్లీవ్లెస్ బ్లౌజెస్ యంగ్స్టర్స్ అట్లా వేసుకున్నా కానీ చాలా ఫ్యాన్సీగా నైస్ లుక్ ఉంది. డెఫినెట్గా అయితే నేను రికమెండ్ చేస్తాను. శారీ అయితే మాత్రం సూపర్ అండి. కావాలనుకునే వారు చూడండి. ప్రోడక్ట్స్ అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. ఒక్కటే లింక్ పెడుతున్నానండి. ఆ లింక్లో అన్నీ కూడా మీకు ఇంక్లూడ్ అయి ఉంటాయి. అందులోంచి మీకు ఏది కావాలనుకుంటారో మీరైతే ఇంకా హ్యాపీగా తీసేసుకోవటమే. అసలు ఈ శారీస్ అయితే నేను ఎప్పుడో తెప్పించానండి, చాలా లేట్ అయిపోయింది యాక్చువల్గా నేను ఇవ్వడము. నేను దీనిలో టూ కలర్స్ తీసుకున్నాను. నాకు రెండు కలర్స్ కూడా చాలా బాగా అనిపించాయి అనమాట. అందుకోసం నేను రెండింటిని కూడా తెప్పించి చూపిస్తున్నాను.
ఇంకా చెప్పాలంటే నాకు అసలు ఎల్లో కూడా బాగా నచ్చిందండి. నేను కట్టుకుని చూపిస్తాను డెఫినెట్గా మీకు. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి మహేశ్వరి సిల్క్ శారీస్ అని చెప్పొచ్చు. చాలా సాఫ్ట్ ఉంటాయండి, కాటన్ కన్నా మెత్తగా ఉంటాయి మనకి. ఇదైతే కనుక బ్లాక్ బ్లౌజ్, దానికైతే కనుక మొత్తం అంతా కూడా జరీ మనకైతే కనుక వర్క్ వచ్చేసి టూ సైడ్స్లో కూడా వచ్చేసింది. ఇదంతా కూడా మనకైతే కనుక శారీ అనేది ఇలా వేవ్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇప్పుడు ఇవి మొత్తం బయట మార్కెట్లో అంతా కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి. సో చూసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక తప్పకుండా నేనైతే రికమెండ్ చేస్తాను మీకు. సో చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు ట్రెండ్ని బట్టి బెస్ట్ ప్రైస్లో అండ్ డిఫరెంట్ కలర్స్లో మీరు మీషో నుంచి కూడా తీసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి కంప్లీట్గా పళ్ళు యొక్క డిజైన్ అనేది ఈ విధంగా ఉంది. సో ఒకసారి అయితే కనుక మీకు ఇలా కూడా చూపిస్తాను, ఇంకా కూడా మీకు కంప్లీట్ ఐడియా అనేది ఉంటుంది. ఇలా ఉందన్నమాట, చాలా బాగుందండి. Very soft Maheshwari silk saris ఇవి నైన్ హండ్రెడ్ అండ్ సంథింగ్ చేంజ్లో ఉన్నాయి. సో కావాలనుకునే వారు చూసుకోండి, హ్యాపీగా తీసుకోవచ్చు. చక్కని కలర్స్ ఉన్నాయి దీనిలో. నేను టూ కలర్స్ అయితే ఇవాళ మీకు నేను షేర్ చేస్తున్నాను. నేనైతే కనుక వీటి రెండింటి లింక్స్ పెడతాను. ఒకవేళ మీరు ఇది క్లిక్ చేసినప్పుడు పక్కన ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. ఆ కలర్స్ని బట్టి మీకు ఇందులోంచి ఏదైనా నచ్చింది అనుకుంటే కూడా మీరు ఆ కలర్ని కూడా అయితే కనుక చూస్ చేసుకోవచ్చు. కలర్స్ చాలా బాగున్నాయి దీనిలో. నాకు అసలు ఏ కలర్ సెలెక్ట్ చేయాలో కూడా అర్థం కాలేదనమాట, అంత బాగా అనిపించాయి. అందుకోసం నేను రెండు కూడా పెట్టుకున్నాను. మీ మనసుకి ఏదైతే నచ్చుతుంది, మీ కళ్ళకి ఏదైతే నచ్చింది, మన మీ బాడీకి కలర్ కాంబినేషన్కి ఏదైతే సూట్ అవుతుంది అనుకుంటారో దాన్ని బట్టి మీరైతే కనుక తీసేసుకోవచ్చు అండి. ఇదైతే కనుక నెక్స్ట్ కలర్ కాంబినేషన్. నాకైతే శారీస్ చాలా బాగా అనిపించాయి. సో క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది కాబట్టి నేను మీ వరకు అయితే హైలీ రికమెండ్ చేస్తూ తీసుకొస్తు తీసుకొచ్చానండి. ఇదైతే కనుక బ్లౌజ్, ఇది బ్లాక్ కలర్ టైప్ ఆఫ్ వచ్చింది కాబట్టి బ్లాక్తో వచ్చింది. ఇది వైన్ కలర్లో మనకి దీనిలో వచ్చింది కాబట్టి ఇది వైన్ కలర్ వచ్చింది అనమాట. సో చూడండి, ఫెస్టివల్ సీజన్కి మీకు ఏది బాగా నప్పుతుంది అని అనుకుంటే కనుక మీరు దాన్ని బట్టి తీసుకోండి. ఇదంతా కూడా చక్కగా జరీ బార్డర్ అయితే కనుక వచ్చింది. ఇంకా కూడా నేను మీకు క్లోజప్ లుక్లోనే షేర్ చేస్తున్నానండి. కంప్లీట్గా అయితే కనుక డిజైన్ అనేది సారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ వీవింగ్ కాన్సెప్ట్తో అయితే కనుక ఇలాగే వచ్చేస్తుందండి. చాలా సాఫ్ట్ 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 మెటీరియల్ పైన అయితే కనుక వచ్చింది. హైలీ రికమెండెడ్, తీసుకోవాలనుకుంటే కనుక బెస్ట్ ప్రైస్లో ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్నాయి. పళ్ళు అయితే కనుక ఇలా వచ్చేసింది అనమాట దీనికి. సో వైన్ కలర్లో ఈ కాన్సెప్ట్, దీంట్లో ఎల్లో కూడా బాగుందండి. ఎల్లో అండ్ ఆరెంజ్ సమా లైన్స్ పైన అయితే కనుక వచ్చింది. దాన్ని బట్టే మనకి బ్లౌజ్ అంతా కూడా వస్తాయి. సో మీరు దాన్ని బట్టి కూడా సెలెక్ట్ కలర్ సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. సో ఇది దీనిలో నిజంగా అన్ని కలర్స్ చాలా బాగా అనిపించాయి, అందుకే నేను ఇంకా రెండు తీసేసుకోవడం జరిగిందనమాట. ఓవరాల్గా మనకి కంప్లీట్ సారీ క్యాటలాగ్ అనేది ఇలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక మరొకసారి ఫాలో అయిపోండి. ముందు ముందు కూడా మీషోలో వచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా the best ప్రైస్లో, అలాగే లేటెస్ట్ వర్షన్స్ అన్నీ కూడా అయితే కనుక మన పేజ్లో వస్తూనే ఉంటాయి. పేజ్ ఫాలో అయితే కనుక హ్యాపీగా మీరు చూసి డిఫరెంట్ కలెక్షన్ అన్నిటిని కూడా చక్కగా అయితే కనుక తీసుకోవచ్చు. రీసెంట్గా ఇట్లాంటి శారీ ఒకటి మహేశ్వరి సిల్క్లో ఒకటి కట్టుకుంటే చాలా మంది అడిగారండి. షార్ట్ వీడియో ఇచ్చాను యాక్చువల్గా, అప్పుడు అది స్టాక్ అవుట్ అయిపోయింది. ఇప్పుడైతే కనుక స్టాక్ అవైలబుల్గా ఉంది. ఇది కింద బార్డర్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది మనకి, ఇట్లాగా పిచ్వాయి థీమ్లో అయితే ఉంటుందండి. ఇదైతే కనుక బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్లో వచ్చింది. ఇది కూడా మహేశ్వరి సిల్క్ శారీయే. ఇలా లోటస్ కాన్సెప్ట్తో అయితే కనుక కంప్లీట్ డిజైన్ వస్తూ బార్డర్ అంతా కూడా దీంట్లోనే మనకి పిచ్వాయి టైప్ ఆఫ్ థీమ్లోనే మనకైతే కనుక ఆవులు ఆ బార్డర్లో అయితే కనుక వచ్చింది. టూ సైడ్ కూడా ఈక్వల్ ఇదే జరీ బార్డర్ అయితే కనుక వచ్చిందనమాట. సో చూడండి, మీకు ఒకవేళ ఇలా నచ్చింది డిజైన్ అనుకుంటే కనుక మీరు తప్పకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. సారీ అంతా కూడా చాలా లెంత్ ఉందండి, చాలా బాగా వచ్చింది. మంచి హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు పళ్ళు వచ్చి అయితే కనుక మనకి ఇట్లాగా ఈ ఏవైతే ఈ ఆవులు ఈ ప్యాటర్న్ ఉందో దీంతో అయితే కనుక మనకి బార్డర్ కాన్సెప్ట్ని బట్టి ఎండ్ అయిపోయింది. సో శారీ వేసుకున్నప్పుడు అయితే కనుక మనకి ఈ విధంగా ఉంటుంది. హైలీ రికమెండెడ్ అండి. Fabric wise, quality wise, colour wise single కలర్స్తోనే వస్తున్నాయి, వీటిలో కలర్స్ లేవు కాబట్టి మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా తీసుకోవచ్చు. సో ఒక్కొక్కసారి ఏమో స్టాక్ అవుట్ అవుతుంది, ఒక్కొక్కసారి ఏమో స్టాక్ వస్తుంది. కలర్ ఏదైనా నేను ఇంకా కూడా ఉంటే కనుక నేను చూసి పెడతానండి, దాన్ని బట్టి కూడా మీరు తీసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంతకుముందు దీనిలో నేను మీకు ఈ బటర్ఫ్లై కాన్సెప్ట్లో డార్క్ కలర్స్లో తీసుకొచ్చాను. నావీ బ్లూ, నావీ సారీ మన navy blue, ink blue, purple, pink, red కాన్సెప్ట్లో. ఇప్పుడు అయితే కనుక ఈ కలర్ పేస్టల్లో అయితే కనుక వచ్చింది. అప్పుడు కూడా ఆ శారీని మనమే ఫస్ట్ తీసుకొచ్చాము అసలు యాక్చువల్గా మీషోలో రాగానే. ఇప్పుడు పేస్టల్స్లో వస్తున్నాయి కాబట్టి పేస్టల్ కలర్ కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉందని అయితే కనుక నేను మళ్ళీ అయితే కనుక పేస్టల్ తెప్పించడం జరిగింది. చక్కగా ఉందండి, చూసారా? ఇప్పుడు బాగా ట్రెండ్ కదా Jimmy Choo saris and space silks బాగా వైరల్ అవుతున్న విషయం అందరికీ కూడా తెలిసిందే. ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో అంతా కూడా ఇవే ఉన్నాయి. ఒకవేళ మీరు కొంచెం ఫ్యాన్సీగా అట్లా లుక్ క్రియేట్ చేద్దాం అనుకుంటే ఇలా కూడా చూడండి, చాలా బాగుంది. లెహెంగా స్టైల్ కూడా చేయించుకుంటున్నారు కదా ఇలాంటివి. ఒకవేళ మీ మనసుకి ఇలాంటివి బాగుంటాయి అని అనుకుంటే కనుక తప్పకుండా మీరు ఇట్లాంటి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నా కానీ సెట్ చేసుకుని వేసేసుకోవచ్చు సింపుల్గా. నేను తప్పకుండా అయితే కనుక కట్టి చూపిస్తానండి. ఇది గోల్డ్ షేడ్లో కూడా చాలా కల్నేత కాంబినేషన్లో చాలా బాగా అనిపిస్తుంది కలర్ కాంబినేషన్. ఒకసారి మీరు క్లోజప్ లుక్ కూడా చేసుకోవచ్చు సారీ. ఇదంతా కూడా బటర్ఫ్లై డిజైన్తో అయితే కనుక మనకి కంప్లీట్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. సో హైలీ రికమెండెడ్ కలర్. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. నాకైతే ఈ కలర్ బాగా అనిపించింది అనమాట. మీకు ఒకవేళ వేరే కలర్ ఏదైనా నచ్చింది అనుకుంటే దాన్ని బట్టి కూడా మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు అండి. ఇది మనకైతే కనుక బ్లౌజ్ పీస్ కంటిన్యూషన్ పైన వచ్చింది. మీరు ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ బట్టి అయితే కనుక ఫ్యాబ్రిక్ కట్ చేయించుకోండి. ఇదేమో మనకి బ్లౌజ్ పీస్కి వచ్చినటువంటి బార్డర్ అనమాట. సో చాలా సింపుల్గా చక్కగా ఉంటుంది కడితే కూడా. సో డెఫినెట్గా హైలీ రికమెండెడ్, క్వాలిటీ చాలా బాగుండింది. సో ఇప్పుడున్న రన్నింగ్ కలర్స్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ మీద అయితే కనుక ఇది ఒక శారీ. ఇవన్నీ కూడా ఫెస్టివల్స్ కోసమే తీసుకొచ్చేసానండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీ చాయిస్తోని ఇన్ని లింక్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా పెట్టున్నాను డిస్క్రిప్షన్లో. మీకు ఏదైతే నచ్చుతుందో దాన్ని బట్టి అయితే కనుక తీసుకోవటమే. సేల్ కూడా స్టార్ట్ అయింది కదా అండి, ఎక్కువసేపు అయితే మనకి స్టాక్ కూడా ఉండవు, ఫటాఫట్ అయితే కనుక అయిపోతాయి. నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ అండి. ఈ సారీ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్. ఓకే, మంచి క్వాలిటీ జార్జెట్ అండి, అసలు సూపర్ నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇట్లా స్కాలప్ కట్ పైన వచ్చింది. నాకు అసలు సారీ చూడగానే నచ్చిందండి because of border. And పైన అయితే కనుక ఇట్లా లైన్స్ పైన వచ్చింది. కొంచెం డిఫరెంట్గా వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం ఇది ఇది చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చెప్పాలంటే గౌన్ కూడా చేయించుకోవచ్చు మీరు, క్రియేటివిటీ కొంచెం టచ్ ఇచ్చేసి. ఇదైతే కనుక మనకి సారీకి వచ్చేసి పళ్ళు బార్డర్ బేస్ ఏదైతే వచ్చిందో అదే కంటిన్యూషన్ మీద అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా పళ్ళు డిజైన్ అయితే తీసుకున్నారు. ఇట్లా కంప్లీట్ బర్డ్ డిజైన్, బర్డ్ ఏదైతే వచ్చిందో ఆ డిజైన్ తోనే మొత్తం అంతా కూడా స్కాలప్ కట్ తీసేసుకుని బార్డర్ అంతా కూడా మనకి చక్కగా ఈ విధంగానే క్రియేట్ చేశారనమాట. ఒకవేళ అండర్ బడ్జెట్ లో మంచి క్వాలిటీ జార్జెట్స్ కోసం చూస్తుంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి.
సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక సో అన్నీ కూడా నేను చాలా క్లియర్గానే చూపెడుతున్నాను. ఇంకేమైనా డౌట్ ఉన్నా మీరు నన్ను తప్పకుండా అయితే కనుక అడగొచ్చు. అండ్ అన్ని లింక్స్ అయితే కనుక ప్రొవైడ్ చేసి పెట్టేశాను నేనైతే మనకి కింద డిస్క్రిప్షన్లో. నెక్స్ట్ అయితే కనుక అండి సేమ్ సాటిన్ ఫ్యాబ్రిక్లోనే ప్రీమియం క్వాలిటీ. స్టార్టింగ్ ఒక ఎల్లో చూపించాను కదా, అట్లాంటి దాంట్లోనే ఇది బ్లాక్ అనమాట. బ్లాక్లో అయితే కనుక ఇది కూడా మంచి డిజైన్ అండి, అండర్ బడ్జెట్లో వస్తుంది, మంచి స్టోన్ వర్క్లో వచ్చింది ఇది కూడా. ఒకవేళ బ్లాక్ మీకు ఇష్టం ఉంటుంది అనుకుంటే చూడండి, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా డిజైన్ ఇది. మీరు బ్యాక్ సైడ్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా అసలు మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మంచి క్వాలిటీ, ఎన్నాళ్ళు ఉన్నా కానీ దీని లైఫ్ మాత్రం పోదండి, ఇట్లా వస్తుందన్నమాట. సో బ్లాక్ అండ్ స్టార్టింగ్ చూపించిన ఎల్లో కూడా సేమ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ ఉందండి, నెక్స్ట్ లెవెల్. ఇది కూడా ప్రింట్ చాలా బాగా హైలైట్ అవుతుంది. ఎనీ బ్లౌజ్తో వేయొచ్చు యాక్చువల్గా. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తాను. Half white, white, pink, green like ఇట్లా కూడా కొంచెం డిజైనర్ టచ్ ఉన్నవి, లేకపోతే నెటెడ్ ఫ్యాబ్రిక్లో ఉన్నవి, లేకపోతే మల్టీ లైక్ మీ డిజైన్ ఇంకా మీరు క్రియేటివిటీ టచ్ అయితే కనుక ఇచ్చి అలా కూడా వేసేసుకోవచ్చు. బ్లాక్ చాలా బాగుంటుంది అండ్ చాలా మందికి ఫేవరెట్ కూడా ఉంటుంది కాబట్టి ప్రీమియం క్వాలిటీలో వచ్చిన ఈ సారీని అస్సలు మిస్ చేయొద్దు. ఇది బ్యాక్ సైడ్ అండి. ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఈ చీర మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టదండి, అంత మంచి క్వాలిటీ వచ్చింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ ప్లెయిన్లో వచ్చేసింది కదా, కిందేమో మనకైతే కనుక బార్డర్ అనేది స్టోన్ వర్క్తో అయితే కనుక హైలైట్ చేసేసారు. చాలా బాగుందండి, బడ్జెట్ రేంజ్ పీస్ యాక్చువల్గా ఇది కూడా. సో చూడండి అండి, నచ్చిందని అనుకుంటే కనుక హైలీ రికమెండెడ్ నా తరపు నుంచి ఇది కూడా, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. వేస్తే కూడా మంచి ఫ్యాన్సీ పార్టీ వేర్కి అండ్ మీరు ఒకవేళ కన్వర్ట్ చేసుకుంటే కూడా హ్యాపీగా అయితే కనుక కన్వర్ట్ చేసేసుకుని మీకు నచ్చిన స్కర్ట్స్ లైక్ అలాంటివి కూడా అయితే కనుక డిజైన్ అనేది చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మన లాస్ట్ సారీ అండి, ఇది కూడా చాలా బాగుండింది, మంచి ప్యాటర్న్. మీకు టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లో అయితే కనుక గోల్డ్ బార్డర్స్తో వచ్చింది. దీన్ని కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా లేకుండా ఎవరైనా చక్కగా క్లాస్గా కట్టుకునే విధంగా అయితే కనుక ఉందండి. కొంచెం ట్రెడిషనల్ టైప్ ఆఫ్ లుక్ కావాలనుకున్నప్పుడు సింపుల్గా దీన్ని హైలైట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక ఈక్వల్ బార్డర్, పళ్ళు విత్ టాజిల్స్ అయితే కనుక సారీ అనేది కంటిన్యూషన్ మనకి ఇలాగే స్టార్ట్ అవుతూ వెళ్తుంది. మంచి కల్నేత ఉంది దీనిలో కూడా. కొంచెం మనకి ఏంటంటే బ్లాక్ టైప్ ఆఫ్ లా కనపడుతుందండి, బట్ బ్లాక్ థ్రెడ్స్ ఏం లేవు, బట్ షేడ్ అలా అనిపిస్తుంది యాక్చువల్గా. కొంచెం క్లోజ్అప్ లుక్ చేస్తున్నాను మీకు. మెజెండా పింక్ కాన్సెప్ట్లో అయితే కనుక ఉంది. సో ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్గా శారీ అనేది ఈ విధంగా వస్తూ బ్లౌజ్తో అయితే కనుక శారీ అనేది ఎండ్ అవుతుంది అనమాట. సో మీరు చూసుకోండి, ఎయిటీ సెంటీమీటర్స్ వరకు అయితే కనుక బ్లౌజ్ వచ్చేసింది. దీంతో ఇంకేదైనా బ్లౌజ్ కూడా వేసినా బాగానే ఉంటుందండి. లైక్ కొంచెం ఎలా డల్ టైప్ ఆఫ్ గోల్డ్స్ ఉంటాయి కదా, మరీ హై కాకోకుండా అట్లాంటివి వేసుకున్నా కానీ డీసెంట్గానే ఉంటుంది. ఎవరికైనా గిఫ్టింగ్గా ఇచ్చినా కానీ ఇలాంటివి బాగానే ఉంటాయి. సో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా క్లాస్గా కట్టుకోవడానికి, సింపుల్గా కట్టుకోవడానికి ఇట్లాంటివి కూడా మంచి లుక్ అయితే కనుక ఉంటాయి కాబట్టి ఈ ఈ సారీని కూడా యాడ్ చేశాను. సో సో చూసారు కదా అండి కలెక్షన్స్ అన్నీ కూడా నేను మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. First time చూస్తుంటే పేజ్ని ఒకసారి చెక్అవుట్ చేయండి. బాగుంది అనుకుంటే కనుక పేజ్ ఫాలో అయిపోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి అండి. వెంటనే నోటిఫికేషన్ రావడం వల్ల ఏంటంటే ఏదైనా కానీ స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోగలుగుతారు మీషో నుంచి ఎనీ ప్రోడక్ట్ని. అండ్ thank you friends, మళ్ళీ కలుద్దాం రేపు.